నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైన అంశాన్ని అందరూ చూస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ నుండి ఫోన్ వచ్చింది. సామాన్లు అందించిల్లు. సార్కి అప్పుడే గొంతులో వణుకు మొదలైంది. ఏం చేయాలో అర్థం కాక దిక్కులన్నీ బిక్కటిలేలా పలు రాష్ట్రాలలో సారు పర్యటన కొనసాగుతుంది. ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, రేవంత్ రెడ్డికి సంబంధించిన సమాచారం ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అయితే లేడు. తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలలో ప్రచారం చేస్తున్న ఈ పెద్ద మనిషి మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం చేస్తున్నాడు, ఏం కథ అనేది కూడా ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరని తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయం ఏంది, కర్ణాటక రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో సారు పాల్గొన్నాడండి. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చచ్చిపోతా అంటే పట్టించుకోలే. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఓ పక్కన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే కూడా తెలంగాణ ప్రజలకు సంబంధించి అది కూడా పట్టించుకోని పరిస్థితి కనబడ్డది అంటే ఒకసారి మీరే ఆలోచించుకోరు. ఇక పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించిన సమాచారం ఏంటంటే ఢిల్లీ నుండి నోటీసులు అందినాయి. ఆ నోటీసులు ఎందుకు అందినాయి, ఏం చేసిండు, గతానికి సంబంధించి కూడా ఏం చేసిండు, ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మీరైతే ఈ వీడియోను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ప్రస్తుతానికి సంబంధించి YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలను నిజాలను నిర్భయంగా చెప్పే ఒక వైఆర్టీవీ మాత్రమే ఉన్నది కాబట్టి క్లారిటీగా చెప్తున్నా.